మేము వేసిన పిటిషన్ కొట్టేయడం జరిగింది. దానికి గాను ఈరోజు నిరసనగా బంద్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బంద్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇంతటితో ఆగేది కాదు. పోరాటం చేసి ఎప్పుడైతే ఎక్కడ రాజ్యాంగంలో లేదు 42% ఇవ్వాలి అని స్టేట్ గవర్నమెంట్ యాక్షన్ తీసుకుంటే జీవో కూడా తీయడం జరిగింది, అసెంబ్లీలో కూడా పాస్ చేయడం జరిగింది. అదే రకంగా ఏకగ్రీవంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇంత మద్దతు ఇచ్చిన తర్వాత కూడా దీన్ని ఆపడం అనేది చాలా అన్యాయం. రాజ్యాంగంలో ఎక్కడ కూడా 50% కంటే మించి ఇవ్వకూడదని ఎక్కడ లేదు. ఓన్లీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మాత్రమే ఉంది. ఇన్ ఫ్యూచర్లో మేము వదిలేది లేదు. నాగేందర్ గారి ఆధ్వర్యంలో ఈ బీసీ ఉద్యమం కంటిన్యూగా పోతుందని బేరి రామచందర్ యాదవ్ అందరూ కలిసి ఈ ఉద్యమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ.
ఈరోజు శేరిలింగంపల్లి డివిజన్లో రాష్ట్ర జేఏసీ బీసీ జేఏసీ పిలుపు మేరకు శేర్లింగంపల్లిలో కూడా దిగ్విజయంగా ఈ బంద్ సంపూర్ణంగా అమలవుతూ ఉంది.
జర అడ్డం పెట్టకు, తీసుకో కొంచెం పైకి కిందగా పెట్టి తీసుకో.
ప్రతి కుల సంఘాల మద్దతుతో, అన్ని వర్గాల మద్దతుతో ఈరోజు ఆర్టీసీ వాళ్ళు కూడా పొద్దున్నే.